Toopran మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ దుర్గమల్లేశ్వర స్వామి ఆలయంలో అర్ధరాత్రి దుండగులు చోరీకి పాల్పడ్డారు. గర్భగుడి డోరు తాళాలు స్టీల్ రాడ్డుతో పగలగొట్టి హుండీ డబ్బులు దొంగిలించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడు మల్కాపూర్ గ్రామానికి చెందిన మహమ్మద్ జాంగీర్ గా పోలీసులు గుర్తించారు. గతంలో దుర్గమ్మ ఆలయం ఉండి సైతం పగలగొట్టి నగదును దోచుకెళ్లాడు. గర్భగుడిలోకి చొరబడి ఆలయ పవిత్రతకు భంగం కలిగించడంతో పాటు హుండీ పగలగొట్టి నగదుతో ఉడాయించిన నిందితుడిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని ఆలయ ఫౌండర్ అర్మిశెట్టి సతీష్ గుప్తా ఎస్ఐ శివానందంకు ఫిర్యాదు చేశారు.
ఉంది కదా సార్? రాడ్ ఎందుకు తీసుకుంది సార్ లోపలికి?